నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. నేను రూపానాదెళ్ల. డింకీ పందెం కోళ్లలో ఈ తరం పెంపకదారులు, కోళ్ల అభిమానులు గొప్పగా చెప్పుకునే వ్యక్తి ఆయన. డింకీ పందెం కోళ్ల తయారీలో లెజెండ్ అయిన ప్రతాప్ రాజ్ గారు ఇక లేరు. జాతి పందెం కోళ్ల ఎంపిక, తయారీలో ప్రముఖ బ్రీడర్గా పేరుగాంచిన ప్రతాప్ రాజ్ గారు ఆగస్టు ఇరవైవ తేదీ మధ్యాహ్నం తుది శ్వాస విడిచారు. తూర్పుగోదావరి జిల్లా తణుకు తాలూకా పాలూరు గ్రామానికి చెందిన ప్రతాప్ రాజు గారు వారి పెద్దమ్మ కుటుంబానికి దత్తత వెళ్లారు. ప్రతాప్ రాజు గారి ఇద్దరు సోదరులు ప్రముఖ వైద్యులుగా సేవలందించారు. ప్రతాప్ రాజు గారు పీయూసీలో డ్రాప్ అవుట్, ఆ తర్వాత ఐటీఐలో మోటార్ మెకానిక్ పూర్తి చేశారు. అనంతరం ఆర్టీసీలో ఉద్యోగం చేశారు. చిన్నప్పటి నుంచి రాజుగారి ఇంట్లో కోళ్లుండేవి. ప్రతాప్ రాజు గారి నాన్నగారికి కోళ్లన్నా కోడి పందాలన్నా చాలా ఇష్టం. అలా వారసత్వంగా కోళ్ల పెంపకం తనకు అబ్బిందంటారు ఆయన. సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ల వయసులో సరదాగా మొదలైన వ్యాపకం తర్వాత కాలంలో ప్రతాప్ రాజు గారిని ఫేమస్ బ్రీడర్ని చేసింది. ప్రతాప్ గారు యువకుడిగా ఉన్నప్పుడే నైపుణ్యమున్న కోళ్లను ఎంపిక చేయడం, వాటిని మంచిగా తయారు చేసి దిమ్కి పందాలు వేయడం పరిపాటిగా మారింది. ఆయన సెలెక్షన్, తయారీపై నమ్మకంతో వారి మిత్రులు బాగా దెబ్బలాడే కోళ్లతో డింకీ పందాలు వేయడం పరిపాటిగా మారిందని ప్రతాప్ రాజు గారు చెప్పేవారు. ఆయన స్వయంగా కాకినాడలో బండజాతులైన బర్మా, రేజా పుంజులతో వేసిన పందాలు మంచి పేరు తెచ్చాయి. కన్ను పోయాక కూడా ఓ బర్మా పుంజు రెండు పందాలు చేసిందని తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నారు ఆయన.
వర్షాకాలంలో వచ్చేటప్పటికి మనకి షెల్టర్ కావాలండి. అప్పుడు సజ్జలు కొట్టి
హ్మ్.
కంపల్సరీగా షెల్టర్ కావాలి. ఆ వర్షాల్లోనే మనకి పాత ఈకంతా ఊడిపోయి కొత్త ఈక తయారవుతుందండి. అప్పుడు బాగా మేపుతారండి పందెం కోళ్ళు అన్నిటిని. ఎక్కువ ఏంటంటే బ్లడ్ ఫెదర్ ఫామ్ అవడానికి బ్లడ్ ఎక్కువ తీసుకుంటుందండి. దానికి ఏంటంటే అప్పుడు బాగా మేపుతారు కోళ్ళని. శీతకాలం వచ్చిన తర్వాత కోడి టైంకి ఆ ఫెదర్స్ కొత్త ఫెదర్ వచ్చి కోడి హుషారుగా ఉండి చలిగాలికి కోడి టెంపర్ పెరుగుతుందండి. మరి ఎంచేత పెరుగుతుంది అనేది మనకు తెలియదు.
హ్మ్.
శీతకాలం తగిలి కాడి నుంచి కోడి హుషారు అవుతుంది, టెంపర్ పెరుగుతుంది.
హుహు.
సమ్మర్లో కూడా మనం జాగ్రత్తగా షెల్టరు బాగుండాలి, గాలి వెలుతురు బాగుండాలి. యూజువల్గా ఏంటంటే తాడు అనేది మన కుడికాలకే కడతారండి.
ఆ!
ఈ కుడికాలదే లాక్కుండా ఉంటుంది, దానికి స్ట్రెంగ్త్ పెరుగుతుంది. మనకైనా రైట్ హ్యాండ్కి ఉన్న స్ట్రెంగ్త్ లెఫ్ట్ హ్యాండ్కి ఉండదండి.
ఆ!
వాటికి అంతేనండి.
ఆ!
కుడికాలకి ఉన్న స్ట్రెంగ్త్ లెఫ్ట్కి, అది పైగా కాలుకి తాడు కూడా కుడికాలకే కడతారు, అదే లాక్కుండా ఉంటుంది, దానికి స్టామినా పెరుగుతుంది.
ఆ!
ఈ కట్టి తాడు గట్టిగా బిగించేసారనుకోండి, కోడికి తిమ్మిరెక్కిపోయి కాలు రక్తప్రసరణ జరగక అది తెలిసిపోతుందండి.
ఆ!
వదిలినప్పుడే కాలు ఎత్తి ఎత్తి పెట్టినట్టుగా ఉంటుంది. అవి మోసాలు చేస్తారండి.
ఆ!
అలాగే అంటే పందాల్లోనే చూస్తూ ఉంటామండి.
ఆ!
అదొకటి అండి, కొంచెం లూజ్గా వేసాడండి కత్తి, ఎలా ఉండవలసిన కత్తి ఇలా తిరగబడుతుందండి.
ఆ! ఆహా!
తిరగబడితే ఇది షార్ట్ తన్నినప్పుడు ఇదే తగులుతుంది తప్పితే ఇది తగలదండి. అంటే రెండు మూడు ఎగురుల్లో మళ్ళీ కత్తి ఇరిగిపోయింది పట్టుకుంటారు.
ఆ! ఆ!
ఈ లోపులోనే ఎగిరిన షాట్లు ఫెయిల్ అవుతే అవతల దాన్ని షాట్లు సక్సెస్ అవుతాయి. కోడి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, ఏడు ఏడు లక్షలు కొన్నారండి.
ఆ!
అదే పోడూరు చిన్నబ్బు గారి దగ్గర ఏడు లక్షలు పెట్టుకున్నారు ఈ మధ్య ఈ మధ్యకాలంలో.
ఆ!
ఏడు లక్షలు పెట్టి కోడి కంటే ఏడు లక్షలు కొంటే అది ఏమన్నా పొడి చేస్తుందని గ్యారంటీ ఉందండి? కత్తి పందెల్లో లేదండి.
ఆ!
దాన్ని బ్రీడ్ చేయించుకుంటారు, దాని పేరు చెప్పుకొని దాని పిల్లల్ని ఒకటి లక్షకు అమ్ముకుంటారండి.
ఆ!
ఇది పలానా దాని పిల్ల అని చెప్పి లక్షలకు అమ్ముకుంటారు.
ఆ!
అలాగే కొన్ని తెచ్చుకుంటారు.
ఓకే.
దాని చేత ఇరవై పిల్లలు యాభై పిల్లలు చేయించుకుంటారు.
ఆ!
అది లక్ష కాకపోతే పోనీ యాభై వేలు అలాగా అమ్ముకుంటారు. అలా అట్లా డబ్బు చేసుకోవడానికి వాళ్ళకి కుదురుతుందండి.
ఆ!
అసలు కోడికి ఆరు లక్షలు ఏడు లక్షలు అంటే పందాలు జీతం పెరిగిపోయిందండి. ఇప్పుడు పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు. ఈ సంవత్సరం ఏదో కోటి రూపాయలు కూడా పందెం అన్నారండి. మళ్ళీ అందరూ తిడితే ఆగారంటండి. మరి అదంతా ఏంటంటే అంత జోదం ఆర్థికంగా లాభం ఉన్న వాళ్ళు అంటే కొంతమంది అండి, బ్రాండ్ నేమ్ ఉన్నోళ్ళే లాభపడుతున్నారండి.
ఆ!
ఇప్పుడు అదే కోళ్ళు నా దగ్గర ఉంటాయండి. ఒక మనిషికి ఒక బ్రాండ్ నేమ్ వచ్చేస్తుంది. ఆ బ్రాండ్ నేమ్ వచ్చిన వాళ్ళకి అవుతాయి. మీరు నేను పందెం వేయలేదు అనుకోండి, నా దగ్గర ఎంత గొప్ప కోడి ఉన్నా నేను పందెల్లోకి వెళ్ళను, నేను వేయను.
హ్మ్.
అంచేత ఏంటంటే మనకి ఆ పేరు ఉండదు. నా డింకి కోళ్ళు పందాలు వేసేటప్పుడు కూడా ఎప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి నేను కలపడం అయ్యి వెనకాలేనండి.
ఆ!
అలాగే కత్తికోళ్ళు కూడా మేము కత్తికోళ్ళు వేసేవాళ్ళు అండి. ఏలూరు పండు గారు మేము అందరూ కలిపి వేసిన రోజులు ఉన్నాయండి అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు అలాగే ఇప్పుడు మాకు బుల్రాజు గారు అని ఎదురులంక అండి, ఆయన బాగా మేపుతారు. ఎప్పుడు వంద నూట యాభై కోడి ఒకటి ఉందండి. చాలా మంచి వ్యక్తి. ఏలూరు పండు గారు ఒకరు, ఆయన ఒకరు మాకు బాగా సన్నిహితులు. వాళ్ళతోటి ఇంకా అటు సైడ్ వెళ్తే ఇంకా వాళ్ళు ఆతిథ్యం స్వీకరించకుండా రా రానివ్వరు. అక్కడికి వెళ్తామండి, కాలక్షేపం చేస్తాం.
ఆ!
పందాలు కూడా వాళ్ళు ఎక్కడ పందాలు ఎత్తే అక్కడికి వెళ్తూ ఉంటాం కత్తి పందాలకి అయితే. అది కర్ణాటక అయినా ఈ ఫెస్టివల్స్కేనండి, మామూలుగా వేసుకుని అనేది వాళ్ళ ఇష్టం అండి. ఏదో అనుకుంటారు, ఇవాళ ఒక ఐదు పందాలు పది పందాలు వేసుకుందాం అనుకుంటారు, వేసుకుంటారండి. ఇంకా అది సంక్రాంతికే ఎక్కడైనా ఇదండి. తమిళనాడు కూడా ఎప్పుడు డింగి పందాలు ఎప్పుడు సాధారణంగా ఇంచుమించు మే నెల దాకా జరుగుతూనే ఉంటాయండి. ఏదో నాలుగు పందాలు వేసుకుందాం, ఐదు పందాలు వేసుకుందాం అని కలుపుకుని వేసుకుంటూనే ఉంటారు. అది నెల్లూరు అవి కూడా. నేను వేసిన వాటిలో యాభై వేలకే మ్యాక్సిమం అండి. ఇప్పుడు కూడా రెండు కలిసినాయండి యాభై వేలకి.
ఆ!
చిన్న పందెం అంటే మామూలుగా ఐదు వేలకి రెండు వేలకి వేసిన పందాలు కూడా ఉన్నాయండి డింకి పందాలు. సింగారాన్ని ఒక బారి పెడుతున్నారండి.
హ్మ్.
అది ఇప్పుడైతే ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే అదే పెద్ద పందెం అవుతుందండి. అలాగే ఎక్కడ పడితే అక్కడ గెద్దన బిల్లు ఉన్నాయండి.
ఏదో ఎం ఎంప ఒకటి, గణపవరం, ఇక్కడ భీమవరం పక్కనే ఇంకో ఊరు ఉందండి సీసాలి, అక్కడ అలాగే ఎక్కడ పడితే అక్కడేనండి.
హ్మ్.
ఇంక ప్రతి ఊరు ఊరూరు పందెం అయిందండి ఇప్పుడు.
హ్మ్.
ఇంకా పెద్ద పందాలు మరి ఐదు లక్షలకి, పది లక్షలకి, పాతిక లక్షలకి వేసే వాళ్ళు అందరూ ఆ పెద్ద బరిలోకి వెళ్తారు, అక్కడ పోటాడుతారు.
ఓకే. సరే.
పిల్లప్పుడు మనం ఏం చెప్పలేమండి. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పోయిన తర్వాత పిల్లల్లో వేరియేషన్ కూడా కొంచెం ఒకటి చిన్న ఆశగా ఉంటాయి, కొన్ని పుట్టగా పుష్టిగా ఉండి బాగా యాక్టివ్గా ఉండి ఇది అవుతుంది. ఆ యాక్టివ్గా ఉన్నది ఎప్పుడు పెరగడం కూడా అలాగే యాక్టివ్గానే పెరిగిపోతుందండి. అటువంటి బాగా యాక్టివ్గా పెరిగి చిన్నప్పటి నుంచి బాగా తిని యాక్టివ్గా ఉండి ఇదిగా ఉండేదాన్ని మనం ఎంచుకుంటామండి. తర్వాత ఇంక వయసు వచ్చిన తర్వాత పోట్లాటలను బట్టి మనం డిసైడ్ చేసుకుంటామండి. ఒక ఎనిమిది మాసాలు తొమ్మిది మాసాలు వచ్చేటప్పటికి జాబుల్లోకి వెళ్ళిపోతాయి. ఒక సంవత్సరం వచ్చేటప్పటికి కలమడతాయండి. వాటిని ఎగిరించి చూస్తూ ఉంటారు, చూసి అందులో బాగా పోటీ వాటిని సెపరేట్ చేసుకుంటారు. నాసిగా ఉన్నట్లు ఒకలాగా పెడతారు, అట్లా చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు బయట తిరిగే వాటికి వాటికి కూడా ఎక్కువ వడ్లు ఇవే పెడతారండి. ఈ బాగా పెంచేవాళ్ళు రాగులు, సజ్జలు ఈ వడ్లు కలిపి ఇట్లాగా ఇట్లలో పోసి పెట్టేస్తారు పిల్లలప్పుడు, అవి తింటూ ఉంటాయండి. యూజువల్గా మీకు కోడొచ్చి మ్యాక్సిమం తింటే ఒక నూట యాభై గ్రాములు తింటుందండి. పిల్లలంటే తక్కువ ఉంటుందండి. పెద్ద కోడి అయితే ఒక నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు కంటే మించి తినవండి.
హ్మ్.
డివార్మింగ్ అంటే మేము అంటే పూర్వం అయితే ఈ పచ్చి ఒక్క మనం ముక్కలు చేసేసి నానబెట్టేసేవారండి.
ఆ! ఆ!
నానబెట్టేసి పొద్దున్న దాన్ని గ్రైండ్ చేసేసి దేన్నన్నా దేంట్లోన్నా పెట్టి వేసేవారు.
ఆ!
అది గొంతుకు అడ్డుపడిపోతే కోడి చచ్చిపోతాయి అండి.
ఓహ్!
ఓవర్ డోస్ అయినా ఇది అవుతుందండి. జాగ్రత్తగా వేసుకునేవారు. మినిమం ఇంత ఉండేసేవాళ్ళు అండి.
ఆ!
అన్నంలో కలిపేసండి. మేము నేనైతే అన్నంలో పిసికేసి ఈ మాత్రం క్వాంటిటీ తీసుకుని అన్నంలో మిక్స్ చేసేసి పక్కన కోడిగుడ్డు సీత కొట్టి ఒక గిన్నెలో పెట్టుకుని ఈ ఉండ దాంట్లో ముంచి వేసేవాడిని అండి.
ఆ!
అంటే లటకని జారిపోతుంది.
అదే.
తర్వాత అంటే ఇంక ఇంగ్లీష్ మెడిసిన్లోకి వెళ్ళిపోయిన ఆల్బెండజాల్ అని, ఏదో ఫెబెండిజాల్ అని రకరకాలు, ఇంకెవరి ఇష్టం వాడిది.
ఆ!
సంవత్సరంలో ఒక మూడు సార్లు చేసేవాడిని అండి. గురకల కంటే ఇంకా హోమియోపతి ఎక్కువ వాడేవాళ్ళు అండి.
హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్ అంటే ఒక ఇంజక్షన్స్ అని లేవండి. ఎవరు ఒకళ్ళు అదంటారు, ఒకళ్ళు ఇదంటారు, దేనికి తగ్గుతాయి అనేది కూడా మనకు క్లారిటీ లేదండి. అసలు డిసీజ్ కోడి అలా నడుస్తూ ఉంటే మీకు ఇమీడియట్గా అది నలతగా ఉందంటే దాన్ని వెంటనే కేర్ తీసుకుంటే ఇమీడియట్గా ఇది అవుతుందండి.
ఆ!
ఒక టూ డేస్ నెగ్లెక్ట్ చేస్తే అది చావడం కాదండి, సగం వాటికి అంటుకుపోతుంది. కోడి పొద్దున్నే బయటకు వదలగానే చూస్తేనే మీకు వాటి యాక్టివ్నెస్ తెలిసిపోతుంది.
ఫోన్‌తో ఇది మొత్తం ఇవ్వాల్సి
ఏదైనా డల్గా ఉండి నడక స్లోగా నడిచి ఇది చేస్తున్నదంటే దానికి లోపల ఏదో తేడా ఉన్నట్టు లెక్క అండి. వెంటనే మనం గమనించి సెపరేట్ చేసి దాన్ని దానికి ట్రీట్మెంట్ చేస్తే కన్వాయి కూడా సేఫ్ అవుతాయి. అంటే బ్రీడర్ సెలక్షన్ అంటే ఒక రెండు సంవత్సరాలు కోడిని మనం బ్రీడింగ్లో పెట్టుకోవచ్చండి. అంటే అవి పోటాడి కూడా యాక్టివ్గా పోటాడేది కూడా సంవత్సరంన్నర నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ మధ్యలోనే బాగా యాక్టివ్గా పోటాడతాయి. తర్వాత ఏంటంటే వయసు పెరిగే కొలిది కొంచెం స్లో అవుతాయి. కొన్ని అయితే నాలుగు సంవత్సరాలైనా పోటాడతాయండి. దాంట్లో మనకి కత్తికి అయితే అట్లా ఫాస్ట్నెస్, హిట్టింగ్ పవరు ఇవన్నీ చూసుకుంటే స్కిల్లు తప్పుకొని పోటాడి కొన్ని ఉంటాయి, వెనక్కి వెళ్ళిపోయి తన్ని కొన్ని ఉంటాయి. వాళ్ళ స్కిల్స్ ఎవరికి నచ్చిన వాళ్ళకి మనసును బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవటం, దాన్ని చేయటం. ఒకసారి కొట్టిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇవ్వకుండా తొందర తొందరగా కొట్టేసారిని బాగా సెలెక్ట్ చేసుకుంటారండి. లెంగ్త్ బాగుండాలి, బాడీ లెంగ్త్ బాగుండాలి కోడికి. ఇప్పుడు కత్తి కోడికి అయితే ఇప్పుడైతే మెట్ట తోకలు వచ్చేసినాయిలేండి. ఇప్పుడు అన్నీ ఆ మెట్టలు ఇవి లైక్ చేస్తున్నారు. కోడి పోటాడే విధానానికి బాడీ ఇష్టంగా ఎదరు బాడీ బాగుండాలండి, థైస్ బాగుండాలండి. మెయిన్ థైస్ బలం ఉంటేనే మీకు స్ట్రెంగ్త్ కూడా బాగున్నట్టు లెక్క. ఆ రకంగా మనం సెలెక్ట్ చేసుకుని అన్నీ ముఖం, కళ్ళు అన్నీ ఫెదరు, కత్తి కోడికి ఫెదరు ఎక్కువ లైక్ చేస్తారు. డింకి కోడికి అంత ఫెదర్ లైకింగ్ ఎక్కువ ఉండక్కర్లేదండి.
అలాగే రాంపూరి రేజాలు బాగా పందాలు చేసేవని చెప్పుకొచ్చారు. బ్రహ్మం సత్యం సూర్యారావు గారు తాను తయారు చేసిన కోళ్లతో విరివిగా డింకీ పందాలు వేసేవారని తెలిపారు. కోడిలో దెబ్బలాడే నైపుణ్యం ఉంటే తయారీలో మెరుగుపడుతుందని, స్కిల్ లేని కోడితో పాకులాట వృధా అని ఈ తరం బ్రీడర్లు ప్రతాప్ రాజు గారు సూచించారు. కాలక్రమంలో పిల్లల చదువుల కోసం మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాకు యాభై ఏళ్ల క్రితమే బదిలీ అయిన ప్రతాప్ గారు అక్కడే పండ్ల తోటలు పెట్టారు. వాటిలో జాతి కోళ్లను పెంచుతూ నచ్చినవి మిత్రులకు బహుమతులుగా ఇస్తూ కాలం గడిపారు. డింకీ కోళ్ల తయారీ, జాతి కోళ్లలో విస్తృత సేవలందించిన ప్రతాప్ రాజు గారి సేవలకు ఇక సెలవన్న మాటను ఆ వర్గం ప్రజలు జీర్ణించుకోవడం కొంచెం కష్టమే.